హాయ్ అండి, నేను మీ రాజేష్ రాజ్. ఈరోజు కొత్త టాపిక్ ఏంటంటే ఫ్రోజన్ షోల్డర్. ఇది కామన్ గా అందరికీ ఉండే ప్రాబ్లం. నాకు భుజం నొప్పి వచ్చేస్తుంది, అసలు చేయి పైకి ఎత్తలేకపోతున్నాను అని చాలా మంది కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. అది బేసిక్ ఏంటంటే, అంటే మీకు ఏది దెబ్బ తగలకుండా ఉండి దేనికి ఇది తగులుకోలేదు అనుకోని నార్మల్ గా నొప్పి వస్తుంది అంటే అది మాక్సిమం నాకు తెలిసి ఫ్రోజన్ షోల్డర్ ఇష్యూ అయ్యి ఉంటుంది. సో మీరు అది డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా మీకు తెలియదు. మీరు నార్మల్గా ఈ క్రీమ్స్ అవి రాయటం వలన కూడా అది పెద్ద రిలీఫ్ ఏమి ఉండదు, టెంపరీ రిలీఫ్. సో అయితే ఫ్రోజన్ షోల్డర్కి ఏం చేయాలి అంటే కనుక నార్మల్గా రెగ్యులర్గా మీరు ఫిట్నెస్ ఫ్రీక్ అయ్యి రోజు జిమ్కి వెళ్తూ ఉంటే లేదా జిమ్ వర్కౌట్స్ చేస్తూ ఉంటే కనుక పెద్దగా ఇష్యూ రాదండి. ఎందుకంటే షోల్డర్స్ అవి మీరు చేస్తారు కాబట్టి షోల్డర్ వర్కౌట్. సో బట్ చేయట్లేదు నేను అనుకుంటే కనుక సింపుల్గా ఇది two point five K G plate ఇది. సో ఈ ప్లేట్తో రెగ్యులర్గా అంటే బిలో ఫార్టీ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు two point five or five K G maximum ten K G వరకు చూస్ చేసుకొని చెస్ట్ దగ్గర స్టార్ట్ చేసి ఇలా clockwise one two three, so ఇలాగా ఒక ten to fifteen rounds clockwise, అలానే మళ్ళీ రివర్స్ యాంటీ క్లాక్ వైజ్. దీని పొజిషన్ ఏంటంటే చెస్ట్ మీద స్టార్ట్ అయ్యి హెడ్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ రిపీటెడ్గా రావాలి. సో దీని వలన మ్యాక్సిమం ఏమవుతుందంటే మనకి ఈ జాయింట్ మొబిలైజేషన్ జరిగి మీకు ఆ షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్ ఇష్యూ అనేది మ్యాక్సిమం క్లియర్ అవుతుంది. సో మరి సీనియర్ సిటిజన్స్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనకి సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, సో నేను మీకు ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. సో ఇది సీనియర్ సిటిజన్కి నేను చిన్న డంబుల్ పట్టుకొని బిగినింగ్లో మనం ఏంటంటే clockwise anti clockwise చేయించి వాళ్ళకు కూడా plate two point five K G ఇచ్చి మినిమం చేపిస్తే they feel comfortable. దీంతో పాటు కూడా ఏంటంటే మనకి ఒక టవల్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని డేలో కూడా మీరు సో ఈ టవల్ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి హ్యాండ్ టవల్ పుల్ చేస్తూ చేసినా కూడా సో మీకు ఆ ఫ్రోజన్ షోల్డర్ ఇష్యూ అనేది మ్యాక్సిమం రికవర్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో thank you, me Rajesh Raj.